Good morning, welcome to Power 5 TV. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ హెడ్లైన్స్. ముందు రైతుబందు, ఇతర బిల్లుల చెల్లింపులను ప్రస్తుతానికి ఆపండి. ఆర్థిక శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు. 2 నుంచి 3 ఎకరాల కేటగిరీకి సాగుతున్న చెల్లింపులు. ఇప్పటి వరకు 46 లక్షల మందికి నగదు బదిలీ. రైతుల ఖాతాల్లో 2,450 కోట్ల రూపాయలు జమ. ఈ నెలాఖరుకు 5 ఎకరాల కేటగిరీ వరకు పూర్తి. హైదరాబాద్. రాజ్భవన్లో గవర్నర్ తమిళిసైకి పుష్పగుచ్చం అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సీఎం భద్రత పటిష్టం. సమాచారం లీకవుతుండటంతో ముఖ్యమంత్రి భద్రత సిబ్బంది మార్పు. నలుపు రంగులోకి మారిన వాహన శ్రేణి. విదేశీ పర్యటన అనంతరం కొత్త కాన్వాయిలో సచివాలయానికి రేవంత్. టీఎస్పీఎస్సీ చైర్మన్ నియామక ఫైల్ను త్వరగా ఆమోదించండి. తమిళిసైతో సీఎం, డిప్యూటీ సీఎం భేటీ. గణతంత్ర వేడుకలకు ఆమెకు ఆహ్వానం. గవర్నర్ కోట ఎమ్మెల్సీల పేర్లపైన చర్చ. న్యాయ సలహా తీసుకుంటా గవర్నర్. గవర్నర్ కోట ఎమ్మెల్సీల భర్తీకి లైన్ క్లియర్. భర్తీ చేపట్టరాదని మేం చెప్పలేదు. గవర్నర్ నిర్ణయాధికారాన్ని ప్రశ్నించలేం. గవర్నర్ తరపున వాదనలు లేకున్నా రాజ్యాంగబద్ధంగానే నిర్ణయం హైకోర్టు. ముందు విచారణార్హతను తేల్చాలి గవర్నర్ కార్యదర్శి విజ్ఞప్తి. ధరణిలో లోపాలున్నాయి. వికేంద్రీకరణ లేక పని భారమంతా ఒకరిపైనే. సమస్యల పరిష్కారానికి అవసరమైన ఆప్షన్లు లేవు. నివేదికలు ఇచ్చేందుకు తగినంత మంది సిబ్బంది లేరు. ధరణి కమిటీకి తెలిపిన 5 జిల్లాల కలెక్టర్లు. 27న అటవీ గిరిజన సంక్షేమ శాఖలతో సమావేశం. మెహదీపట్నం స్కైవాక్కు లైన్ క్లియర్. రక్షణ శాఖ భూమిని అప్పగించిన కేంద్రం. ఫలించిన సీఎం రేవంత్ రెడ్డి చొరవ. 3,380 గజాల భూమి ఇచ్చేందుకు ఓకే. స్కైవాక్ నిర్మాణ పనులకు తొలగిన అడ్డంకి. 4 వారాల్లో భూమి అప్పగింత పూర్తి. నేవీ రేడర్ స్టేషన్కు ఓకే. దామగుండంలో స్టేషన్ ఏర్పాటుపై ముందడుగు. సీఎం రేవంత్తో నౌకాదళ అధికారుల భేటీ. 1,174 హెక్టార్ల భూమి అప్పగింత ఒప్పందంపై సంతకాలు. ఇండియా కూటమికి బీటలు. బెంగాల్లో తృణమూల్ ఒంటరి పోరు. పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీది అదే దారి. సీట్ల పంపకాలపై మా ప్రతిపాదనను కాంగ్రెస్ నేతలు తిరస్కరించారు. బెంగాల్లో ఆ పార్టీతో సంబంధం లేదు. రాహుల్ యాత్ర సమాచారం లేదు మమత. పంజాబ్లో కాంగ్రెస్తో చర్చలు లేవు. మొత్తం 13 సీట్లు మేమే గెలుస్తాం మాన్. ఏసీబీ వలలో 100 కోట్ల తిమింగలం. మణికొండలోని ఆదిత్య విల్లా టౌన్షిప్లో శివబాలకృష్ణ ఇల్లు.
హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఇంట్లో ఏసీబీ సోదాలు. కట్టలు కట్టలుగా నగదు, 5 కిలోల పసిడి, 70 ఎకరాల పత్రాలు, పదుల సంఖ్యలో ఐఫోన్లు, 50కి పైగా ఖరీదైన వాచీల స్వాధీనం. హెచ్ఎండిఏలో ప్లానింగ్ డైరెక్టర్గా అధికార దుర్వినియోగం, భారీగా ముడుపులు స్వీకరించి నిర్మాణ సంస్థలకు అనుమతులు. గత ప్రభుత్వ హయాంలో ఏకకాలంలో 2 పదవుల నిర్వహణ. ఎన్నికల ముందు రేరా సెక్రటరీ, మెట్రో ప్లానింగ్ డైరెక్టర్గా బదిలీ. శివబాలకృష్ణ ఆస్తుల మార్కెట్ విలువ 20 కోట్లు అధికారులు. వాస్తవ విలువ 100 కోట్లకు పైగానే ఉంటుందని అంచనా. హైదరాబాద్ సిటీ. డబ్బులిస్తేనే మందులిస్తాం, అప్పటి వరకు సరఫరా చేయలేం. చేతులెత్తేసిన ఔషధ ఏజెన్సీలు. టీఎస్ఎంఎస్ఐడిసికి అసోసియేషన్ లేఖ. పెండింగ్ బకాయిలు 1600 కోట్ల రూపాయలు. 10 నెలలుగా ఒక్క రూపాయి చెల్లించలే. ఇచ్చిన చెక్కులు బౌన్స్ అయిన వైనం. కూలిన రష్యా సైనిక విమానం. 65 మంది ఉక్రెయిన్ ఖైదీలు సహా 74 మంది దుర్మరణం. మాస్కో. లోకసభ ఎన్నికలయ్యాక రాహుల్ అరెస్ట్. హిమంత గువాహటి. నా ప్రాణం పోయేదే ప్రజాశీస్సులే కాపాడాయి. మమత. బర్ధమాన్. ఎయిర్ ఇండియాకు 1.10 కోట్ల రూపాయల జరిమానా. న్యూఢిల్లీ. ఇరుపక్షాలకు జ్ఞానవాసి సర్వే నివేదిక. వారణాసి. గణతంత్ర వేడుకల్లో భద్రతకు 14,000 మంది. న్యూఢిల్లీ. ఈబేలో 1000 ఉద్యోగాల కోత. న్యూఢిల్లీ. చైనా అగ్ని ప్రమాదంలో 39 మంది మృతి. బీజింగ్. నాన్జంగ్. వైటీడీఏ పనుల్లో భారీ అవినీతి. రిటైర్డ్ అధికారిని ఈవోగా నియమించి 300 కోట్ల రూపాయల అప్పులు చూపారు. యాదగిరిగుట్టలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. యాదగిరిగుట్ట రూరల్. పర్యాటక రంగానికి పెద్దపీట, మౌలిక సదుపాయాల కల్పన. జూపల్లి. మాడ్రిడ్లో అంతర్జాతీయ టూరిజం ఫెయిర్. తెలంగాణ స్టాల్ ప్రారంభం. హైదరాబాద్. వ్యవసాయ వర్సిటీలో నిరసన ఉద్రిక్తం. వర్సిటీ భూములను హైకోర్టుకు కేటాయించొద్దంటూ ఏబీవీపీ నిరసన. ఏబీవీపీ విద్యార్థి సంఘం కార్యదర్శి ఝాన్సీ జుట్టు పట్టుకు లాగి అరెస్ట్. రాజేంద్రనగర్. 3.5 టన్నుల జటాయువు రూపొందించిన 99 ఏళ్ల శిల్పరాజ్ సూతార్. అయోధ్యలో అదే రద్దీ. రెండో రోజు 3 లక్షల మందికి రామయ్య దర్శనం. రద్దీపై యోగి సమీక్ష. అయోధ్య. కేంద్ర మంత్రులెవరూ ఇప్పుడే అయోధ్యకు వెళ్లొద్దు. నితీష్ మళ్లీ యూటర్న్. కర్పూరి ఠాకూర్కు గత కాంగ్రెస్ ప్రభుత్వాలు భారతరత్న ఇవ్వలేదు. కర్పూరి శత జయంతి సభలో నితీష్. తిరిగి ఎన్డీఏలో చేరటానికేనా? పాట్నా. మోదీ నిజంగా ఉపవాసం చేశారా? కాంగ్రెస్ నేత మోయిలీ తీవ్ర వ్యాఖ్యలు. బెంగళూరు. ప్రాణప్రతిష్ఠతో మృతదేహాలు లేచి నడుస్తాయా? ఎస్పీ నేత ప్రసాద్ మౌర్య వ్యాఖ్యలు. లక్నో. రెవెన్యూ వద్ద ఆ భూమి రికార్డుల్లేవు. హైదరాబాద్ శ్రీశైలం హైవే భూమి వివరాలివ్వాలని ఎన్హెచ్ఏఐకి వినతి. రహదారికి రైతుబంధుపై విస్తృత చర్చ. ఆంధ్రజ్యోతి కథనంపై అధికారుల ఆరా.
మీడియాతో ప్రభాకర్ రెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, మహిపాల్ రెడ్డి. విపక్ష MLAలు సీఎంను కలవకూడదా? రేవంత్ తెలంగాణ రాష్ట్రానికి సీఎం కాదా? సమస్యల పరిష్కారం కోసమే కలిశాం. పార్టీని వీడేది లేదు, ప్రతిపక్షంలోనే ఉంటాం. బీఆర్ఎస్ MLAలను సునీత, ప్రభాకర్ రెడ్డి, మహిపాల్ రెడ్డి, మాణిక్రావు స్పష్టీకరణ. హైదరాబాద్. KCRను సీఎం చేద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR వ్యాఖ్య. కాంగ్రెస్కు ఓటేసిన వారు బాధపడుతున్నారు. ఎన్నికల్లో బీఆర్ఎస్కు తగిలింది చిన్న దెబ్బే. తప్పుడు హామీలతో ప్రజల్ని నమ్మించిన రేవంత్ ప్రభుత్వాన్ని చెప్పుతో కొడతారో ఓటుతో కొడతారో రైతులు ఆలోచించాలి. ఎన్నికల్లో సోషల్ మీడియా కీలకం. KTR. Rahul ప్రజల్లోకి వెళ్తుంటే బీజేపీకి ఎందుకంత భయం? గుడికి వెళ్లడానికి అస్సోం సీఎం అనుమతి కావాలా? అప్పట్లో బతుకమ్మ పేరుతో కవిత మాదిరిగానే ఇప్పుడు రామాలయం పేరుతో మోదీ సినిమా చూపిస్తున్నారు. అయోధ్య గుడికి కారకుడైన అద్వానీని సన్మానించారా? జగ్గారెడ్డి, హైదరాబాద్. ఈసీ ఆదేశాలతో వేటుపడిన ఐఏఎస్లకు పోస్టింగ్లు. అమోయ్ కుమార్, సుశీల్ కుమార్ శ్రీధర్లకు బాధ్యతలు. హైదరాబాద్. టీఎస్పీఎస్సీ చైర్మన్ నియామక ఫైల్ను సత్వరం ఆమోదించండి. తమిళిసైతో సీఎం, డిప్యూటీ సీఎం భేటీ. హైదరాబాద్. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి 1-2 రోజుల్లో గవర్నర్ ఆమోదం. హైదరాబాద్. తెలంగాణ భవన్ భూ కేటాయింపు రద్దు చేయండి. మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ పిటిషన్. హైదరాబాద్. సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించండి. సీఎం రేవంత్కు లేఖ రాసిన ఎంపీ బండి సంజయ్. హైదరాబాద్. హరీష్ అండతోనే సీఎం వద్దకు MLAలు. బీఆర్ఎస్ వాళ్లకు ఇంకా జ్ఞానం రాలేదు. Raghunandan, Siddipet prime. SC, ST, BC cell నేతలతో షబీర్ అలీ భేటీ. హైదరాబాద్. రియల్టర్స్ సమస్యలను పరిష్కరించండి. మంత్రి పొంగులేటిని కలిసిన అసోసియేషన్ నాయకులు. హైదరాబాద్ సిటీ. కాంగ్రెస్ గేట్లు తెరిస్తే వచ్చేందుకు చాలా మంది రెడీగా ఉన్నారు. కాంగ్రెస్కు నష్టం చేయాలనుకుంటున్నారు. వారి పార్టీలే సున్నా అయిపోయేలా ఉన్నాయి. కొత్త వారి కోసం మా వాళ్ళ కుర్చీలు ఇవ్వం. కార్యకర్తల అనుమతితోనే కొత్త వారి చేరికలు. తుమ్మల, ఖమ్మం. మా జేబులో 30 మంది బీఆర్ఎస్ MLAలు. ఎన్ఎం, మహబూబ్ నగర్. వైద్యారోగ్య శాఖకు 13,000 కోట్లు ఇవ్వండి. మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులకు నిధులు అవసరం. బడ్జెట్లో ఇవ్వాలని కోరిన ఆ శాఖ మంత్రి దామోదర. వైద్యారోగ్య శాఖకు పెద్దపీట. Deputy CM Bhatti Vikramarka, Hyderabad. London Thames నది తరహాలో మూసి నదిని సంరక్షిస్తూ పర్యావరణాన్ని కాపాడుతాం. స్థానికులకు ప్రయోజనం కలిగేలా అభివృద్ధి. బ్రిటిష్ హై కమిషనర్తో CM Revanth. Hyderabad. Navy radar స్టేషన్కు ఓకే. దామగుండంలో స్టేషన్ ఏర్పాటుపై ముందడుగు. సీఎం రేవంత్తో తూర్పు నావికాదళం అధికారుల భేటీ. 1174 హెక్టార్ల భూమి అప్పగింత. ఒప్పందంపై సంతకాలు. వికారాబాద్. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అటవీ భూముల అప్పగింత పత్రాలు అందుకుంటున్న నేవీ అధికారులు.
జాతీయ రహదారుల నిర్మాణానికి సహకరించండి, గత ప్రభుత్వం పట్టించుకోలేదు. సీఎం రేవంత్కు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లేఖ. హైదరాబాద్. పీహెచ్డీ ప్రవేశాలకు జేఎన్టీయూ నోటిఫికేషన్. హైదరాబాద్ సిటీ. మళ్లీ ఉద్యోగాల్లోకి తీసుకోండి, ఉద్వాసనకు గురైన ఆర్టీసీ ఉద్యోగుల వినతి. సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి పెద్ద సంఖ్యలో రాక. హైదరాబాద్. డిగ్రీలు కాదు, నైపుణ్యం కావాలి. నిమ్స్ మీ సహకారంతో skill development centre, IIT Hyderabad director professor BS Murthy. Hyderabad. Revenue ఉద్యోగుల పెండింగ్ బిల్లులు మంజూరుకు విజ్ఞప్తి. ఉప ముఖ్యమంత్రికి వినతి పత్రాన్ని అందజేస్తున్న ట్రేసా బృందం. హైదరాబాద్. భారత స్పిన్ బజ్బాల్ ఉప్పల్లో ఇంగ్లాండ్తో తొలి టెస్టు నేటి నుంచి. అశ్విన్, జడేజాపైనే భారం, స్పెషలిస్ట్ బ్యాటర్గా రాహుల్. హైదరాబాద్. టెన్నిస్లో బోపన్న కొత్త చరిత్ర, డబుల్స్లో టాప్ ర్యాంకుతో అరుదైన ఘనత. వయసు 43, ర్యాంకు 1. మెల్బోర్న్. కొత్త తరానికి స్ఫూర్తి. ఈ ఘనత నాకొక్కడిదే కాదు, భారత టెన్నిస్ది కూడా. ఈ వయసులో అగ్రపీఠం దక్కించుకోవడమన్నది దేశంలో కొత్త తరం టెన్నిస్ ఆటగాళ్లకు ఖచ్చితంగా స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందనడంలో సందేహం లేదు. రోహన్ బోపన్న. సూర్యానే టీ20 హీరో, రెండోసారి ఐసీసీ అవార్డుతో రికార్డు. దుబాయ్. గాయత్రి, నందిని, సుమిత్, సిక్కి, ఉసాంస్ దీప్తి క్రీడాకారులకు రేవంత్ సన్మానం. హైదరాబాద్. శ్రీకాంత్, ప్రణయ్ ఇంటిదారి. జకర్తా. బషీర్కు వీసా మంజూరు. లండన్. బడ్జెట్ రూపకల్పనకు శ్రీకారం చుడుతూ జరిగే హల్వా కార్యక్రమంలో పాల్గొని ఆర్థిక శాఖ ఉద్యోగులకు హల్వా పంచుతున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. రిటైల్ స్పేస్ లీజింగ్లో రికార్డ్. న్యూఢిల్లీ. సోనీపై ఎన్సీఎల్టీకి జీ ఎంటర్టైన్మెంట్. న్యూఢిల్లీ. రేపటి నుంచి ఈ లూనా బుకింగ్లు ప్రారంభం. న్యూఢిల్లీ. మార్కెట్లో కొనుగోళ్ల జోష్. సెన్సెక్స్ 689 పాయింట్లు అప్. ముంబై. వివిపై 617 కోట్ల రూపాయల సమీకరణ. హైదరాబాద్. కెనరా బ్యాంకు లాభం 3,659 కోట్లు, 9,417 కోట్ల రూపాయలకు పెరిగిన వడ్డీ ఆదాయం, గణనీయంగా తగ్గిన మొండి బకాయిలు. ముంబై. యూకో బ్యాంకు లాభం 505 కోట్ల రూపాయలు. 10 నెలల్లో ఫ్రాంక్స్ లక్ష అమ్మకాల మైలురాయి. న్యూఢిల్లీ. బంగారం ధరలు 10 గ్రాములకు హైదరాబాద్ 24 క్యారెట్లు 63,000, 22 క్యారెట్లు 57,750, కేజీ వెండి 76,800. ముంబై 62,590, 22 క్యారెట్లు 57,330, కేజీ వెండి 71,070. ఇవి ఇవాళ Andhrajyothy news paper headlines. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ను సపోర్ట్ చేయండి. Thank you, thank you every.